రాధిక మృతి చంపింది సొంత తండ్రే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తాం కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జూలై 10న చోటు చేసుకున్న ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. అయితే 25 ఏళ్ల టెన్నిస్ ప్లేయర్ రాధిక యాదవ్ తన సొంత ఇంటిలోనే తన తండ్రి దీపక్ యాదవ్ చేతిలో కాల్చి చంపబడింది. ఈ హత్యకు మానసికంగా, సామాజికంగా ఎన్నో అంశాలు కారణాలు ఉన్నాయి. అదేవిధంగా జూలై 10న రాధిక తల్లి మంజు యాదవ్ పుట్టినరోజు. ఆ రోజు ఉదయం ఆమె వంటగదిలోకి వెళ్లి తల్లి కోసం ప్రత్యేకంగా ఏదైనా వంట చేయాలని చూసింది. అదే సమయంలో తండ్రి దీపక్ యాదవ్ తన లైసెన్స్ కలిగిన 32 రివాల్వర్ తో 5 రౌండ్లు కాల్పులు జరిపాడు. 3 బుల్లెట్లు ఆమె శరీరంలోకి దూసుకెళ్లిపోవడంతో రాధిక అక్కడికక్కడే మృతి చెందింది. ప్రాథమిక విచారణలో దీపక్ యాదవ్ తన కూతురు స్వతంత్రంగా జీవితాన్ని సాగించడం, ఆర్థికంగా బలపడడం, సొంతంగా టెన్నిస్ అకాడమీ నడపడం పట్ల అసంతృప్తితో ఉన్నాడని వెల్లడైంది. రాధిక ఇన్స్టాగ్రామ్, మ్యూజిక్ వీడియోలు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది. ఆమె ఆదాయాన్ని చూసి గ్రామంలో కొందరు తండ్రి కూతురు డబ్బులతో బతుకుతున్నాడు అని అవమానించారు. దీన్ని మానసికంగా భరించలేని దీపక్ అగ్రవేశానికి లోనే కూతురి మీద తుపాకీ పెట్టాడు. రాధిక తన టెన్నిస్ అకాడమీ మూసివేయాలన్న తండ్రి మాటలకు ఒప్పుకోకపోవడంతో ఈ ఘోరమైన చర్యకు పాల్పడ్డాడు.